హలో ఎవ్రీవన్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ వంతు సపోర్ట్గా ఈ వీడియోని లైక్ చేయండి. వీడియోలోకి వెళ్లే ముందు మెగాస్టార్ చిరంజీవి గారు, నటసింహం బాలకృష్ణ గారు, కింగ్ నాగార్జున గారు అండ్ విక్టరీ వెంకటేష్ గారు, వీళ్ళ నలుగురిలో మీ ఫేవరెట్ హీరోస్ ఎవరో, వీళ్ళ నలుగురు మూవీస్లో మీ ఫేవరెట్ ఫిల్మ్స్ ఏవో కింద కామెంట్ చేయండి. ఈ రోజు మనం మన టాప్ ఫోర్ సీనియర్ హీరోస్ అయినటువంటి మెగాస్టార్ చిరంజీవి గారు, కింగ్ నాగార్జున గారు, నటసింహం బాలకృష్ణ గారు అండ్ విక్టరీ వెంకటేష్ గారు, వీళ్ళు వీళ్ళ కెరీర్లో మొట్టమొదటిసారి వంద కోట్ల గ్రాస్ కలెక్షన్స్ ని ఏ సినిమాతో ఎప్పుడు సాధించారో ఇప్పుడు మనం చూద్దాం. లేట్ ఎయిటీస్ అండ్ ఎర్లీ నైంటీస్లో మన టాలీవుడ్ రేంజ్ని పెంచిన heroes, top four senior heroes అయినటువంటి ఈ నలుగురు, వీళ్ళ కెరీర్లో ఎన్నో biggest hits, blockbusters and industry hits అనే మూవీస్ ఉన్నాయి. అయితే ఇండస్ట్రీ ఎవాల్వ్ అయ్యే కొద్దీ బెంచ్ మార్క్స్ అనేవి బాక్స్ ఆఫీస్ దగ్గర ఆ హీరోలకి మారుతూ వస్తాయి. అలా వంద కోట్ల గ్రాస్ బెంచ్ మార్క్ ని మన టాలీవుడ్ సీనియర్ హీరోస్ లో మొట్టమొదటిసారి అందుకున్నటువంటి హీరో మెగాస్టార్ చిరంజీవి గారు. రెండు వేల పదిహేడులో ఆయన రీఎంట్రీ మూవీగా వచ్చినటువంటి ఖైదీ number one fifty cinema box office దగ్గర బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ హిట్ గా నిలవడం మాత్రమే కాకుండా ఆయనకి మొట్టమొదటి వంద కోట్ల గ్రాసర్ గా నిలిచింది. అండ్ టాలీవుడ్ సీనియర్ హీరోస్ లో మొట్టమొదటి వంద కోట్ల గ్రాస్ అందుకున్నటువంటి హీరోగా కూడా మెగాస్టార్ చిరంజీవి గారు రికార్డ్ సెట్ చేశారు. ఈ విధంగా ఖైదీ number one fifty cinema box office దగ్గర నూట అరవై నాలుగు కోట్ల వరకు గ్రాస్ ని సాధించి మెగాస్టార్ చిరంజీవి గారిని ఈ రికార్డ్ సాధించినటువంటి మొట్టమొదటి సీనియర్ హీరోగా మార్చింది. వివి వినాయక్ గారి డైరెక్షన్ లో వచ్చినటువంటి ఈ సినిమాకి స్టార్ మ్యూజిక్ డైరెక్టర్ దేవిశ్రీ ప్రసాద్ గారు మ్యూజిక్ అందించగా, ఈ సినిమాలో చిరంజీవి గారికి హీరోయిన్ గా నటించింది కాజల్ అగర్వాల్. ఇక ఈ సినిమాని రామ్ చరణ్ గారే ప్రొడ్యూస్ చేయడం అనేది జరిగింది కొణిదెల ప్రొడక్షన్స్ బ్యానర్ లో. అలా ఆయన రీఎంట్రీ మూవీగా వచ్చినటువంటి ఫిలిం బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్గెస్ట్ హిట్ గా నిలిచి ఆయన కెరీర్ లో అండ్ టాప్ ఫోర్ సీనియర్ హీరోస్ లో మొట్టమొదటి వంద కోట్ల గ్రాసర్ గా నిలిచింది. మరి ఈ సినిమాపై మీ ఒపీనియన్ ని, ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెటో కింద కామెంట్ చేయండి. ఇక మన టాలీవుడ్ టాప్ ఫోర్ సీనియర్ హీరోస్ లో వంద కోట్ల గ్రాస్ బెంచ్ మార్క్ ని అందుకున్నటువంటి రెండవ హీరో విక్టరీ వెంకటేష్ గారు. టూ థౌజండ్ నైన్టీన్లో రిలీజ్ అయినటువంటి ఎఫ్ టూ సినిమా పోటీలో వినయ్ విధేయరామ అండ్ బాలకృష్ణ గారి కథానాయకుడు సినిమా ఉన్నా సరే బాక్స్ ఆఫీస్ దగ్గర ఆ రెండు సినిమాలు ఫ్లాప్ టాక్ రావడం, ఈ సినిమాకి పాజిటివ్ టాక్ రావడం అండ్ ఫ్యామిలీ మల్టీప్లెక్స్ ఆడియన్స్ ని విపరీతంగా ఈ సినిమా ఎంటర్టైన్ చేయడంతో బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచినటువంటి ఈ సినిమా వరల్డ్ వైడ్ గా నూట నలభై కోట్ల వరకు గ్రాస్ ని కలెక్ట్ చేసింది. అలా ఈ బెంచ్ మార్క్ ని అందుకున్నటువంటి రెండవ హీరోగా వెంకటేష్ గారి పేరు పైన ఒక సరికొత్త రికార్డ్ ని తీసుకొచ్చింది ఎఫ్ టూ మూవీ. ఈ సినిమాకి అనిల్ రావిపూడి గారు డైరెక్షన్ వహించగా ఈ సినిమాని దిల్ రాజు గారు ప్రొడ్యూస్ చేయడం అనేది జరిగింది. ఇక ఈ మూవీలో తమన్నా, మెహరీన్, వరుణ్ తేజ్, వెంకటేష్ గారితో పాటు లీడింగ్ క్యారెక్టర్స్ ప్లే చేయగా ఈ సినిమాకి స్టార్ మ్యూజిక్ డైరెక్టర్ అయినటువంటి డిఎస్పి గారే మ్యూజిక్ అందించడం అనేది జరిగింది. అలా బాక్స్ ఆఫీస్ దగ్గర టూ థౌజండ్ నైన్టీన్ సంక్రాంతి సీజన్లో పోటీలో ఉన్న సినిమాలన్నింటినీ కూడా డామినేట్ చేసి బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచినటువంటి ఎఫ్ టూ సినిమా వెంకటేష్ గారి కెరీర్లో అండ్ టాప్ ఫోర్ సీనియర్ హీరోస్లో రెండవ హీరోగా వెంకటేష్ గారికి రికార్డు తీసుకొచ్చింది, వంద కోట్ల గ్రాస్ని బాక్స్ ఆఫీస్ దగ్గర అందుకున్నటువంటి హీరోగా. మరి ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెటో ఈ సినిమాపై మీ ఒపీనియన్ని కింద కామెంట్ చేయండి. ఇక మన టాలీవుడ్ టాప్ ఫోర్ సీనియర్ హీరోస్లో వంద కోట్ల గ్రాస్ని సాధించినటువంటి మూడవ హీరో నటసింహం నందమూరి బాలకృష్ణ గారు. టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి బోయపాటి గారి డైరెక్షన్లో తమన్ మ్యూజిక్లో తెరకెక్కినటువంటి అఖండ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర నూట ముప్పై ఐదు కోట్ల వరకు గ్రాస్ని కలెక్ట్ చేసి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. అండ్ ఆ ఏడాది twenty twenty one highest grossing Telugu films లో ఇది కూడా one of the highest grossing film గా నిలిచి సెన్సేషన్ క్రియేట్ చేసింది. ముఖ్యంగా బాలకృష్ణ గారి కెరీర్లో మొట్టమొదటి వంద కోట్ల గ్రాసర్గా నిలవడం మాత్రమే కాకుండా ఆయన కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది ప్రాఫిట్స్ పరంగా అఖండ సినిమా. ఈ విధంగా అఖండ మూవీతో బాలకృష్ణ గారు వంద కోట్ల గ్రాస్ని సాధించినటువంటి మూడవ టాలీవుడ్ సీనియర్ హీరోగా రికార్డ్ సెట్ చేశారు. అయితే ఈ సినిమా అంత పెద్ద హిట్ కావడానికి కారణం వీళ్ళిద్దరి కాంబినేషనే అని చెప్పాలి. అంతకుముందు వీళ్ళిద్దరి కాంబినేషన్లో వచ్చినటువంటి సింహ అండ్ లెజెండ్ సినిమాలు బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ హిట్స్గా నిలవడంతో ఈ సినిమాపై అనౌన్స్మెంట్ దగ్గర నుండే అంచనాలు అనేవి ఏర్పడ్డాయి నందమూరి నరసింహం బాలకృష్ణ గారి అభిమానుల్లో. ఇక second December two thousand twenty one audience ముందుకు వచ్చినటువంటి అఖండ సినిమా డెబ్బై కోట్ల వరకు బడ్జెట్తో తెరకెక్కింది. అప్పటికి గౌతమిపుత్ర శాతకర్ణి అండ్ ఎన్టీఆర్ కథానాయకుడు మహానాయకుడు సినిమాల్ని మినహాయిస్తే ఈ సినిమానే బాలకృష్ణ గారి కెరీర్లో expensive film. And box office దగ్గర యాభై రెండు కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ చేసినటువంటి ఈ సినిమా యాభై మూడు కోట్ల షేర్ బ్రేక్ ఈవెన్ టార్గెట్తో బరిలోకి దిగింది. అయితే బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా డెబ్బై మూడు కోట్ల వరకు షేర్ని కలెక్ట్ చేసి ఇరవై కోట్ల వరకు ప్రాఫిట్ని తీసుకొచ్చి బాలకృష్ణ గారి కెరీర్లోనే మోస్ట్ ప్రాఫిటబుల్ మూవీస్లో ఒకటిగా నిలవడం మాత్రమే కాకుండా ఆయనకి మొట్టమొదటి డెబ్బై కోట్ల షేర్ మూవీగా వంద కోట్ల గ్రాస్ మూవీగా నిలిచి బ్లాక్ బస్టర్ సక్సెస్ని ఆయనకి అందించింది అఖండ. అందుకే అఖండ టూ పై ఇండియన్ సినిమాలోనే ఏ సినిమాపై లేనటువంటి అంచనాలు అనేవి తీవ్రంగా ఏర్పడ్డాయి. అండ్ ఈ సినిమాకి కూడా స్టార్టింగ్ స్టేజ్లోనే ఎన్నో బిజినెస్ ఆఫర్స్ అనేవి వస్తున్నాయి. మరి బాక్స్ ఆఫీస్ దగ్గర అఖండ టూ ఎలాంటి సెన్సేషన్ ని క్రియేట్ చేస్తుందో చూడాలి. మరి అఖండ సినిమాపై మీ ఒపీనియన్ ని, ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెటో కింద కామెంట్ చేయండి. And Akhanda two box office దగ్గర ఎంత కలెక్ట్ చేస్తుందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో కూడా కింద కామెంట్ చేయండి.
ఇక కింగ్ నాగార్జున గారి కెరీర్లో ఇప్పటి వరకు వంద కోట్ల గ్రాస్ మూవీ అయితే లేదు. ఊపిరి సినిమా కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర తొంభై రెండు కోట్ల వరకు గ్రాస్ని మాత్రమే కలెక్ట్ చేసి అక్కడితో థియేట్రికల్ రన్ని ముగించింది ఆ టైంలో. ఇక ఆయన కెరీర్లో సోలో హైయెస్ట్ గ్రాసర్ అయినటువంటి సోగ్గాడే చిన్నినాయన సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఎనభై రెండు కోట్ల వరకు గ్రాస్ని మాత్రమే కలెక్ట్ చేసింది. టూ థౌజండ్ సిక్స్టీన్ సంక్రాంతిలో రిలీజ్ అయినప్పటికీ బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్గా నిలిచినప్పటికీ. మరి నాగార్జున గారు బాక్స్ ఆఫీస్ దగ్గర సోలో వంద కోట్ల గ్రాస్ కలెక్షన్స్ ని ఎప్పుడు సాధిస్తారో చూడాలి. దీనిపై మీ ఒపీనియన్ ని, నాగార్జున గారు నెక్స్ట్ ఏ సినిమాతో సోలో హండ్రెడ్ క్రోర్ గ్రాసర్ ని సాధిస్తారు అని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో కింద కామెంట్ చేయండి. ఇక ఇక్కడ కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు గనక మనం గమనించినట్లయితే, మెగాస్టార్ చిరంజీవి గారు అండ్ విక్టరీ వెంకటేష్ గారు వీళ్ళిద్దరి కెరీర్లో వీళ్ళు సాధించినటువంటి మొట్టమొదటి వంద కోట్ల గ్రాస్ సినిమాలకి మ్యూజిక్ అందించింది దేవిశ్రీ ప్రసాద్ గారే. అండ్ వెంకటేష్ గారు వంద కోట్ల గ్రాస్ ని సాధించినటువంటి రెండు సినిమాలు మల్టీ స్టారర్ కావడం అనేది విశేషం. అయితే ఆయన కెరీర్లో సోలో వంద కోట్ల గ్రాసర్ ఫిలిం ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి సంక్రాంతికి వస్తున్నాం మూవీ. ఈ సినిమా ఆయనకి సోలో వంద కోట్ల గ్రాసర్గా బాక్స్ ఆఫీస్ దగ్గర నిలిచింది. సోలో రెండు వందల కోట్ల గ్రాసర్గా కూడా నిలిచింది ఈ సినిమా ఆయనకి బాక్స్ ఆఫీస్ దగ్గర. అయితే ఆయన కెరీర్లో ఉన్నటువంటి మూడు వంద కోట్ల గ్రాస్ మూవీస్కి అనిల్ రావిపూడి గారే డైరెక్షన్ వహించడం అనేది విశేషం. అలా మెగాస్టార్ చిరంజీవి గారు ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ సినిమాతో, విక్టరీ వెంకటేష్ గారు ఎఫ్ టూ సినిమాతో, నటసింహం బాలకృష్ణ గారు అఖండ సినిమాతో బాక్స్ ఆఫీస్ దగ్గర వంద కోట్ల కలెక్షన్స్ ని సాధించగా, నాగార్జున గారి కెరీర్లో ఇప్పటి వరకు హండ్రెడ్ క్రోర్ గ్రాసర్ అనేది లేదు. ఇలా ఈ ఫిలిమ్స్ తో ఈ టాప్ ఫోర్ టాలీవుడ్ సీనియర్ హీరోస్ వాళ్ళ కెరీర్లో మొట్టమొదటి వంద కోట్ల గ్రాస్ కలెక్షన్స్ ని సాధించారు. సో చూసారుగా, దీనిపై మీ ఒపీనియన్ ని కింద కామెంట్ చేయండి.